నేనేదో చెరువు నిండింది వీడియో తీద్దాం అనుకుంటే మా నాన్న రేణి చెట్టు కాడికి పో, రేణిగాయలు దండిగా ఉన్నాయని చెప్తాండు. కట్టకు వేప చెట్లు, ఇట్లా రేణి చెట్లు. మా చిన్నమ్మ కూడా చెప్తుంది, పో పో ఆ చెట్టుకి దండిగా ఉన్నాయి తీపో అని. ఇది వాళ్ళ లాంగ్ వీడియో ఎలా ఉంది. ఈ కట్టకి ఎక్కువ రేణి చెట్లు ఉన్నాయి, అన్ని చెట్లు అయిపోయింది. ఇది లేటుగా ఏమో కాసిందంట, బాగా చెట్టు నిండా ఉన్నాయి చూడుపో అంటే పోతాను నేను కూడా. చూద్దాం ఏ చెట్టుకో. వరిసేలో గడ్డి కోస్తాండ్రు అందరూ. ఇంకా ఈ కాలం అంతా సొప్పగడ్డి ఏం పెరగదు, ఈ వరిలో కోసుకోవాల్సిందే. ఇక్కడ వీళ్ళు కోసినారు, మా నాన్న కోసింటే కట్ట మీద వేసినాం. మా ఇక్కడ ఎవరో కోసారు, ఆడ మా చిన్నమ్మ కోసి మోస్తుంది, కనిపించట్లే. ఈ చెట్ల ఈ చెట్లలో ఏ చెట్టుకు కాసినాయో కాయలు నాకు అర్థం కావట్లే. చూద్దాం. ఈసారి ఎవరు రాలేదేమో, అన్నీ ఎండిపోయినాయి రాలి కూడా. ఇక్కడ వెనకాల కాసిన చెట్టు ఏదో చూద్దాం పోయి. నేను ఒరిసెలో గడ్డి మొయ్యాలి కదా అని చెప్పులు వేయకోకుండా వచ్చినాను. ఇక్కడంతా ముళ్ళు ఏడుంటాయో తండ్రి, గుచ్చుకుంటాయి ఇంకా అంతే. నేను అడగాల నా కాళ్ళు ముళ్ళు తీయని ఇంకా అందరినీ. వచ్చేసినాను. ముందైతే చెరువు చూద్దాం చూడు నిండుగా ఎట్లా ఉందో, రైలు పట్టాలకి దగ్గరగా. ఈ చెరువు కట్టకు కూడా నిండా ఆనుకొని ఉన్నాయి. యాడ కంప తొక్కుతా అనే భయంతో చిన్నగా నడుస్తానా. అయ్యో నీళ్ళు మీకు కనపస్తానో లేదో వీడియోలో, కట్ట ఆనుకొని ఉన్నాయి ఇవి, ఈ చెట్లు అడ్డం ఉన్నాయి అంతే. ఇకపోతే ఈ చెట్టుకి అమ్మ రేణిగాయలు కాసినాయంట నిండా. ఇప్పుడు వెనక కాసినాయి బా దండిగానే ఉన్నాయి, కానీ వీడియోలో ఏం కనొస్తున్నాయి అబ్బా, కనొచ్చనాయి. ఈ కాయలు కోసుకొని తినే ఓపిక కూడా లేదు నాకు, కంప ఉంది కొంచెం. నేను ఇదే ఇట్లా చెరువు చూపిద్దామని చెప్పి వస్తే మా నాన్న రేణి చెట్లు చూపి కాయలు దండిగా ఉన్నాయని చెప్తే ఇక్కడికి వచ్చిన. తంగేడు చెట్టు చాలా అందంగా ఉంది, పచ్చగా ఒక పూల బొకే మాదిరి ఉంది. ఇప్పుడు ఒకసారి రౌండ్ సర్కిల్ తీద్దాం. నేను వచ్చిన కట్ట ఇది. ఇంకా ఇదంతా పొడవాన అన్ని రేణి చెట్లు ఎక్కువ ఉన్నాయి, వేప చెట్లు కూడా ఉన్నాయి. తీద్దాం ఇట్లా. ఇది చెరువు ఫుల్ అయింది. ఇంకా చెరువు కట్ట ఇటు సైడ్ అంతా వరి. ఇంకా చాలా అమ్మాయి సర్కిల్. ఇక ఇక్కడి నుంచి దిగి నిదానంగా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం. ఇక ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు నేను, ఎందుకంటే ఆ రేణికాయలు కోసుకునే టైం లేదు. రెండు కోసుకునే తినడానికి చాలులే. ఇంటికి వెళ్ళి బరిగొడ్లు కట్టేసి కాడ తొయ్యలే, ఇంకా తొయ్యాల, తోలే తోలిపోదాంలే మేచ్చంటే నేను వచ్చినాను. ఇక్కడ అంతా తిరుగుతాను వచ్చి. అవి వచ్చేసరికి క్లీన్గా లేదనుకో ఇంకా మా నాన్నతో నాకు వస్తాయి తిట్లు. కాబట్టి ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేసి ఇంటికైతే పోదాం. బాయ్.